హలో అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే నేను అండ్ మా హస్బెండ్ ఇద్దరం కలిసి తిరుపతికి అయితే వెళ్తున్న వీడియో అనమాట. ఈ ట్రైన్లో అయితే వెళ్ళాము. ఇది హైదరాబాద్ టు తిరువనంతపురం ట్రైన్ అనమాట, మధ్యలో తిరుపతి. సో అలా తిరుపతి టు సికింద్రాబాద్, సికింద్రాబాద్ టు తిరువనంతపురం. ఇది వీక్లీ వన్సే ఉంటుందంట ట్రైన్. సో ఇందులో అయితే మేము బుక్ చేసేసుకున్నాము. యాక్చువల్గా ఇది సడన్ ప్లాన్. సో తిరుపతిలో దర్శనం టికెట్ లేదు, ఏం లేదు. ఈ ట్రైన్ టికెట్స్ కూడా అనుకోకుండా దొరికాయి అనమాట. సో ఫైనల్గా మేము థర్డ్ ఏసీలో బుక్ చేసుకుంటే మాకైతే సెకండ్ ఏసీకి అప్గ్రేడ్ అయింది టికెట్. సో సైడ్ బర్త్ వచ్చింది కాబట్టి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు అప్గ్రేడ్ అయినందువల్ల. కాకపోతే కొంచెం జనాలు తక్కువ ఉంటారు కాబట్టి కొంచెం పీస్ఫుల్గా అయితే ఉండే. సో మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది తిరుపతి అనమాట. కిడ్స్ ఎక్కడ అనుకుంటున్నారో, కిడ్స్ అయితే తీసుకెళ్ళట్లేదు. యాక్చువల్గా సాహిత్యకి ఫింగర్కి డోర్ జామ్ అయిందనమాట. ఫింగర్ అయితే కట్ అయిపోయింది. సో దానికి ప్లాస్టిక్ సర్జరీ అయితే అయింది. సో ఇదంతా ఎందుకు ఇట్లా అయిందని చెప్పేసి నేను సురేష్ ఒకసారి అయితే వెళ్ళి వద్దాము అనుకున్నాం తిరుపతికి. సో అందుకే అనమాట ఈ train journey and without kids. So ఇప్పుడైతే ట్రైన్లో నైట్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఇంట్లోంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని అయితే వచ్చాను, పనీర్ కర్రీ ఇంకా జస్ట్ వైట్ రైస్. సో ఇది మధ్యలో ఒక చోట ఆగిందనమాట. కాసేపట్లో డిన్నర్ తర్వాత ఆగి ఆగింది కాబట్టి లైట్గా బయట ఒకసారి దిగి నడుద్దాం అన్నట్టు వచ్చాను. సో ఇదైతే ఎర్లీ మార్నింగ్ మేమైతే తిరుపతికి రీచ్ అవుతున్నాము. కొంచెం పిల్లలు లేరు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే చేసేసుకోవాలనుకున్నాము. ఇంకా ఎందుకంటే మాకు దర్శనం టికెట్ కూడా తీసుకోకుండా వెళ్ళాము. యాక్చువల్గా కొండ పైనకి ఎక్కుదాము అని అనుకున్నాము. సో శ్రీవారి మెట్టు దగ్గర నుంచి అయితే ఎక్కుతున్నాము. అలిపిరి అయితే చాలా లాంగ్ అవుతుంది కదా అని చెప్పేసి ఒకసారి అక్కడ నుంచి ఎక్కాము. ఇది సెకండ్ టైం అనమాట నడవడం పైనకి. సో ఈసారి శ్రీవారి మెట్టుతో వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. సో అలా వెళ్తున్నాము. తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా రీచ్ అయిపోయినాం అనమాట. ఇది ముందు రోజు కాకపోతే ట్రైన్ స్టార్ట్ అయిన టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఉండే టైమ్. ఫోర్ నిన్న ఈవినింగ్ ఫోర్ థర్టీ టు ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీ అనమాట ఈ ట్రైన్ టైమింగ్. ఇది వీక్లీ వన్సే ఉంటుందంట. సో తిరుపతికి రీచ్ అయిన తర్వాత ఇంకా మేము యాక్చువల్గా టోకెన్ కోసమని ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము, భూదేవి కాంప్లెక్స్. కాకపోతే అక్కడ టోకెన్స్ అయితే ఇవ్వట్లేదు. సో డైరెక్ట్ ఇంకా శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడే తీసుకుందాంలే, అక్కడ కూడా ఇష్యూ చేస్తారు కదా అనుకున్నాము. బట్ అక్కడైతే టోకెన్స్ అయితే ఇవ్వట్లేదంట. ఇదైతే పెద్ద షాక్. యాక్చువల్లీ మేము అదే ధైర్యంతో వచ్చాము. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం కాబట్టి టికెట్ లేకపోయినా సరే దొరుకుతుంది లేదో ఒకటి అని చెప్పేసి స్టార్ట్ అయినాం అనమాట హైదరాబాద్ నుండి. ఇక్కడికి వెళ్ళి చూస్తే ఎక్కడ లేదు. యాక్చువల్గా టోకెన్ కావాలంటే మనం ముందు రోజు భూదేవి కాంప్లెక్స్కి వెళ్ళి టూ టు మధ్యాహ్నం టూ నుంచి అట్లా వెయిట్ చేస్తే మనకి టోకెన్స్ దొరుకుతాయంట. సో అక్కడైతే ఇంకా ఇవ్వట్లేదు, ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఇవ్వట్లేదు అని పెట్టారు. సో ఎవరైనా తిరుపతికి ఇలా టికెట్ లేకుండా వెళ్దాము సడన్గా అనుకుంటే ముందే కొంచెం చాలా రీసెర్చ్ అయితే చేయండి. TTD వెబ్సైట్లో అదంతా చెక్ చేసి అసలు ఎప్పుడు ఇస్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు టోకెన్స్, దాన్ని బట్టి మీ ట్రిప్ అయితే ప్లాన్ చేసేసుకోండి. ఇది ఇంకా ట్రైన్ దిగి డైరెక్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ టోకెన్స్ ఇవ్వట్లేదని తెలుసుకొని శ్రీవారి మెట్టుకు అయితే వచ్చాము. ఇక్కడ స్టార్ట్ చేసేద్దాం ఇంకా మన నడవడం అని చెప్పేసి. యాక్చువల్గా అనుకోకుండా వచ్చాము కాబట్టి ఇలా టికెట్ కూడా ఏం లేకుండా వచ్చాము. కొంచెం ముందే ప్లాన్ ఉండుంటే ఎట్లనో ఒకలాగా టికెట్ ఏదో ఒకలాగా దొరికేదేమో. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఎలాగైనా మనకు మాకు ఇప్పించేవాళ్ళు టికెట్. సడన్ ప్లాన్ కాబట్టి. యాక్చువల్గా అయితే త్రీ హండ్రెడ్ టికెట్ కావాలంటే మనకి ఒక త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి కదా, అసలు అలా కుదరట్లేదు అని చెప్పేసి ఇంకా సడన్గా అయితే వచ్చాము. సో మేమైతే స్టార్ట్ చేసాము ఎక్కడము. స్టార్టింగ్లోనే నాకైతే ఇంకా మోకాలు నొప్పి వచ్చేసింది, అమ్మో ఇప్పుడే ఇట్లా ఉందన్నమాట పరిస్థితి, నేనైతే ఎట్లా ఎక్కుతానో ఏమో అనుకున్నాను. టోటల్గా ఇవి వచ్చేసి two thousand three hundred and eighty eight steps ఉంటాయి పైనకి. సో మేమైతే మెల్లిమెల్లిగా ఎక్కుతున్నాము. సురేష్ అంటే ఇంకా ఫాస్ట్గా ఎక్కుతున్నాడు. నాకే కొంచెం ఇబ్బంది అనిపించింది స్టార్టింగ్లో, బట్ ఇంకా వెంకటేశ్వర స్వామి అయితే పైనకి తీసుకెళ్ళాడు. ఇంకా మేమైతే అసలు ఎక్కగలుగుతానో లేదనుకున్నా. వే అంతా మనకి ఇలా ఉంటుంది, సైడ్స్ అన్ని కొండలు గుట్టలు అవన్నీ ఉంటాయి, మొత్తం ఫారెస్ట్, అక్కడక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్స్. ఇలా మనం ఎన్ని స్టెప్స్కి రీచ్ అయ్యాము అన్నట్టు, ఇంకా రిమైనింగ్ ఎన్ని స్టెప్స్ ఉన్నాయి అన్నట్టు అక్కడక్కడ మనకి బోర్డ్స్ కూడా ఉంటాయి. అండ్ ఆ స్టెప్ వే ఎలా ఉంటుందో కూడా సైన్ బోర్డ్స్లో ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, యారో మార్క్స్ ఉన్నాయి కదా, అప్ డౌన్ ఎంత ఉంది అన్నట్టు. ఇవైతే మనకి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తారనమాట, అమ్మయ్య ఇన్ని స్టెప్స్ ఎక్కాము ఇంకా కొన్ని ఉన్నాయి అని. ఆల్మోస్ట్ థౌజండ్ స్టెప్స్ అయితే ఎక్కామన్నమాట. ఓవరాల్గా మాకైతే ఈ వే అంతా నడవడానికి one hour forty five minutes పట్టింది. సురేష్ ఒక్కడే వెళ్ళుంటే ఒక వన్ అవర్ టెన్ మినిట్స్ అట్లా పట్టేది. ఒకసారి వచ్చాడనమాట, మేము బస్సులో వెళ్ళాం పైనకి, తను ఇలా నడుచుకుంటూ వచ్చాడు, అప్పుడు వన్ అవర్ టెన్ మినిట్స్ పట్టింది. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందనమాట, మనం కొంచెం స్లో. సో తర్వాత కింద టోకెన్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ పన్నెండు వందల స్టెప్ దగ్గర అంటే ట్వెల్వ్ హండ్రెడ్ స్టెప్ దగ్గర అయితే కంపల్సరీగా స్కాన్ చేయించుకోవాలి, లేకపోతే మీరు తీసుకున్న టోకెన్ అయితే వ్యాలిడ్ అవ్వదు అనమాట. సో ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే అన్నీ తెలుసుకొని వెళ్ళండి, అవి కంపల్సరీ. ఇక్కడికి వచ్చేంత వరకు అయితే మేమైతే ఏమీ తినలేదు, జస్ట్ ట్రైన్లో ఫేస్ వాష్ చేసేసుకొని అంటే బ్రష్ చేసేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇంకా లేట్ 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 అవుతుంది. ఇక టోకెన్ దొరకకపోయేసరికి నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే సర్వదర్శనంకి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందని చెప్తారు కదా ఎవ్రీ టైమ్.
అమ్మో ట్వంటీ ఫోర్ అవర్స్ అంత పట్టదులే కానీ అట్లీస్ట్ టెన్ అవర్స్ అన్న పడుతుంది కదా అనుకున్నా నేను. కానీ మొత్తం ఎక్కిన తర్వాత లగేజ్కి టోకెన్ తీసుకొని మేమైతే ఎక్కడం స్టార్ట్ చేసాం. ఎక్కిన తర్వాత రీచ్ అయిపోయిన తర్వాత, అంటే మొత్తం అన్ని స్టెప్స్ ఎక్కి రీచ్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది తర్వాత అయితే ఇప్పుడైతే చూడండి సీనరీ అయితే చాలా బాగుండే. ఇంకా రైనీ సీజన్లో అట్లాంటి టైంలో ఇంకా బాగుంటాయి. అండ్ మనకి ఎక్కడానికి టైమింగ్స్ కూడా ఉంటాయి. నైట్ టైం అలో చేయాలనుకుంటా. ఇట్లాంటివి అయితే ఎవ్రీ డీటెయిల్ అన్నీ తెలుసుకొని వెళ్ళండి. ఒకవేళ మీరు టికెట్ లేకుండా ట్రావెల్ చేస్తున్నారు అనుకుంటే. అక్కడక్కడైతే ఇలా చిన్న చిన్న ఫ్రూట్ వెండర్స్ అయితే ఉన్నారు. కీరా ఇంకా పైనాపిల్, మ్యాంగోస్ అలా అమ్ముతున్నారు అనమాట. పెద్ద జంక్ ఫుడ్ లాంటివి ఏమీ లేవు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కొంచెం అయితే పైనాపిల్ అయితే తింటున్నాను. సురేష్ అయితే ఇంక తినడం ఆపు పద వెళ్దాం అంటున్నాడు. బట్ నాకైతే అసలు ఓపిక లేదు అసలు. ఇంకా అప్పటికే జస్ట్ వాటర్ ఒకటే తాగి స్టార్ట్ అయ్యాము. అది కూడా ట్రైన్లో జస్ట్ బ్రష్ చేసుకున్నప్పుడు తాగాను అనమాట వాటర్. నా వల్ల కాదు, నువ్వు వెళ్తే వెళ్ళు, నేను తర్వాత మెల్లిగా వస్తాను. సురేష్కి ఏంటంటే రూమ్ లేదు, టికెట్ లేదు, కొంచెం తొందరగా వెళ్తే దర్శనం తొందరగా అయిపోతుంది అని తన బాధ తనది. మళ్ళీ లేకపోతే అక్కడ కూడా మనం సతాయిస్తూనే ఉంటాం కదా ఇంకెంతసేపు అని. అదే జరిగింది లాస్ట్కి వస్తే. ఇంకా తను వెళ్ళి లగేజ్ కోసం నేను వెయిట్ చేశాను క్యూ లైన్లో. తనేమో ఇంకా రూమ్స్ కోసం వెతికాడనమాట. సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడితే అది కూడా లాస్ట్ ఒక త్రీ ఫోర్ రూమ్స్ ఉంటే ఒక రూమ్ దొరికిందనమాట. ఆ రూమ్ కూడా దొరకకపోతే అసలు పరిస్థితి ఏమయ్యేదో నాకు తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది. అంత అడ్వెంచరస్ జర్నీ అనమాట ఇదైతే. చాలా ఫన్ ఉండే, బట్ ఇప్పుడు అనుకుంటుంటే ఫన్ అనిపిస్తుంది కానీ ఆ రోజైతే నాకైతే చాలా ఏడుపు వచ్చింది. యాక్చువల్గా ఏంటి టోకెన్ దొరకలేదు, రూమ్ కూడా దొరుకుతుందో లేదో డౌట్ఫుల్గా ఉంది. అసలు దేవుడికి మనం రావడం ఇష్టం లేదు. యాక్చువల్గా లాస్ట్ మంత్ మేము వెళ్ళాల్సింది అత్తయ్య మావే, మేము బుక్ చేసుకున్నాము. బట్ అప్పుడు కుదరలేదని చెప్పేసి ఇంకా మేము వెళ్ళలేదు. వెళ్ళకపోయేసరికి ఇంకా దేవుడికి ఏమైనా కోపం వచ్చిందా అని చెప్పేసి అసలు సాహిత్యకి ఫింగర్ కట్ అయిపోయి తనకి ప్లాస్టిక్ సర్జరీ, ఇప్పుడు ఇక్కడ వస్తే టోకెన్ దొరకలేదు. మేము చాలా ప్రవచనాలు వింటూ ఉంటాం కదా చాగంటి వాళ్ళు అవన్నీ. నాకు భయం వేసింది అనమాట, అసలు దేవుడికి మనం రావడం ఇష్టం ఉందా లేదా అని. ఫైనల్ లక్కీ అయితే ఒక రూమ్ దొరికింది. రూమ్కి వచ్చాక జస్ట్ ఫ్రెష్ అయిపోయి దర్శనం అయితే చేసేసుకున్నాము. అట్లెట్లా పడుతుంది సర్వదర్శనంకి ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకున్నాను, కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది దర్శనం అయితే. మనకి చాలాసేపు ఒక క్యూ లైన్లో అయితే చాలా తిప్పారనమాట పైననే సర్వదర్శనం క్యూ లైన్స్. ఇదైతే యాక్చువల్గా రిటర్న్ జర్నీ, బట్ అక్కడ ఏం జరిగిందో చెప్తాను. వెళ్ళిన తర్వాత దర్శనంకి ఫాస్ట్గానే వెళ్ళిపోయాం, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంకా ఏదో ఒకటి దొరుకుతుందిలే ఫుడ్ అనుకుని స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి ఫాస్ట్గా వెళ్ళాము. నేను ఆ రోజు హెయిర్ అంటే జుట్టు కత్తిరించుకోవడం కూడా మర్చిపోయాను అనమాట తొందరలో. అసలు అవ్వలేదు ఆ రోజు దర్శనము, నిజంగానే ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది. ఇలాంటి కొన్ని సెంటిమెంట్స్ నాకే ఉంటాయి, అందరికీ ఉంటాయి తెలియదు కానీ అలానే అయింది. నేను భయపడుతున్నట్టే ట్వంటీ ఫోర్ అవర్స్ లైన్లో ఉండడం అంటే మామూలు విషయం కాదు. అసలు మొక్కాలి నిజంగా సర్వదర్శనంలో వెళ్ళే వాళ్ళందరికీ. ఇదే ఫస్ట్ టైం అనమాట.
నైట్ టెన్ ఓ క్లాక్, మేము మార్నింగ్ టెన్కి అలా స్టార్ట్ అయ్యాము లైన్లో. నైట్ టెన్కి మాకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి వెళ్ళడానికి టోకెన్ ఇచ్చారు. వెళ్ళి అక్కడ నైట్ అంతా వెయిట్ చేయాలి. అమ్మాయి టోకెన్ ఇచ్చారు ఇక అయిపోతుంది దర్శనం అనుకుని అక్కడికి వెళ్ళేసరికి అట్లా కాదంట. అక్కడ మనల్ని ఒక వెయిటింగ్ హాల్లో కూర్చోబెడతారు. నైట్ అంతా అక్కడే వెయిట్ చేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ టెన్కి ఉంటుంది, లేదంటే ట్వెల్వ్ తర్వాత ఉంటుంది దర్శనం అని చెప్పారు. నేను ఇక షాక్, ఏడవడం స్టార్ట్ చేసి అసలు నిజంగానే నాకు దర్శనం అవుతుందా అవ్వదా అని చాలా ఏడుపు వచ్చింది. వెయిట్ చేయడానికి ప్రాబ్లం లేదు, ఇంత వెయిటింగ్ తర్వాత కూడా దర్శనం అవ్వకపోతే ఎలా అని నాకు ఏడుపు వచ్చింది అనమాట. సో ఫైనల్గా అయితే నెక్స్ట్ డే ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే ఒక అడ్వాంటేజ్, మనకి వెయిట్ చేయొచ్చు, కావాలంటే బయట ఈ టోకెన్ తీసుకొని బయటికి వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు దర్శనం టైంకి వస్తే లోపలికి అలో చేస్తామన్నారు. అదొక్కటి పాజిటివ్ పాయింట్ అనిపించింది. సో అలా అయితే మా దర్శనం అయితే అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి కరెక్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్. ఇక్కడ చూడండి, ముందు రోజు టోకెన్ తీసుకోవాలనుకున్నా కదా, ఆ ముందు రోజు టోకెన్ పరిస్థితి ఇదనమాట. ఇక్కడ కూడా చాలా లైన్ ఉంది. సో బెటర్ మీరు కొంచెం టికెట్స్ దొరికినప్పుడే వెళ్ళడం బెటర్, లేదంటే ఏదైనా విఐపి లెటర్స్ తీసుకుని వెళ్ళడం బెటర్. లేదంటే ఇంకా శ్రీవాణి ట్రస్ట్ ఉంటుంది కదా, టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక్కరికి పర్ హెడ్, అలాంటి టికెట్ అయినా తీసుకొని వెళ్ళండి. బట్ వితౌట్ టికెట్స్ SarvaDarshanam కంటే ఇక మీ ఓపికకి <laughs> ఒక నమస్కారం. నాకైతే ఆ రోజు అదే అనిపించింది, ఊరికనే దర్శనం అవ్వదు అంటే ఏమో అనుకున్నా. అంత కష్టపడిన తర్వాత స్వామి అయితే దర్శనం ఇచ్చాడు, ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా సో వెళ్ళిన పని అయితే అయిపోయింది అనమాట. మా మొక్కు అయితే తీర్చుకున్నాము. ఇది మా తిరుపతి జర్నీ వితౌట్ కిడ్స్. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇక తిరుపతి నుంచి ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇదన్నమాట మా journey. Thank you for watching this video.